వేమన శతకాలు విద్యార్థులకు వేద మంత్రాలని ఎంఈఓ బి మల్యాద్రి అన్నారు. ఖమ్మంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తెలుగు సముదాయ సమావేశం సాహిత్య సమీరాలను వీచి ఆద్యంతం ఆసక్తిని రేకెత్తిస్తుంది. హజారత్గూడ ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులు వల్లించిన 100 వేమన పద్యాలు విద్యార్థులు ధారణ శక్తికి దార్పణమై నిలువుగా తెలుగు ఉపాధ్యాయురాలు ఆకవీటి సరోజ సమీక్షురాలిగా నిర్వహించిన మహాకవి శ్రీ రచనల సమీక్ష రసవత్తరంగా సాగింది. ఈ సందర్భంగా కాంప్లెక్స్ చైర్మన్ మరియు ఎంఈఓ మల్యాద్రి మాట్లాడుతూ తెలుగు సాహితీ పద సంపదను సమాజానికి అందించి సాహిత్య సిరులను కురిపిస్తున్న తెలుగు ఉపాధ్యాయుల కృషి ప్రశంసనీయమంటూ కొనియాడారు. 100 పద్యాలను చూడకుండా చెప్పిన విద్యార్థుల ప్రతిభను అభినందిస్తూ విద్యార్థులను సాహితీమూర్తులుగా, శతకకారులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయురాలు సరోజ సాహిత్య సేవలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్పి శ్రీనివాసులు, కంభం, అర్ధవీడు, బెస్తవారిపేట మండలాల తెలుగు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.